ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో మనం కనబడేది హెచ్ఎఫ్ డీలక్స్ వెహికల్ డూమ్. ఇది డూమ్ ఒరిజినల్ డూమ్. ఇది కస్టమర్ కొత్త డూమ్ అయితే ఏం చేసుకున్నాడు, డూప్లికేట్ అయితే ఏం చేసుకున్నాడు. కానీ నాకు ఇదైతే పాడేయడానికి అయితే మనసు అప్పలేదు. దానికోసం అయితే దీనికైతే ప్లాస్టిక్ వెల్డింగ్ అయితే చేస్తున్నాను. ముందుగా గమ్మెట్ అయితే ఫిక్స్ చేసాను. ఫిక్స్ చేస్తాను, మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఎవరు అవసరం కూడా ఉండదు మనకి. మనం చేసే వెల్డింగ్ కూడా కొద్దిగా బలమన్నా కుదురుతుంది. ఇలా మనం గమ్మెట్ వేసిన తర్వాత కొద్దిసేపు ఆరనిచ్చిన తర్వాత నేనైతే ప్లాస్టిక్ వెల్డింగ్ అయితే స్టార్ట్ చేశాను. మన దగ్గర వెల్డింగ్ మిషన్ ఉంది కదా, మనకు స్ట్రైట్ స్టాప్ అన్నది దాంట్లో ఇరిగిపోయిన ప్యానల్కి అయితే స్ట్రైట్ స్టాప్ అన్నది వేసాను. తర్వాత వేవ్ స్టాప్స్ ఉంటాయి కదా, ఎక్కువ నేను ఇయ్యే వాడతాను. ఎంత కష్టపడి ఎంత టైం తీసుకుని చేయడానికి గల కారణం ఏంటంటే మనకి ఒరిజినల్ అన్నది చాలా రేట్ అయితే ఉంటుంది. నియర్లీ ఇది మనకి ఈ డూమ్ అన్నది కొనాలంటే నియర్లీ 1000 వరకు అయితే ఉంటుంది. ఎవరైనా లేని వాళ్ళు కస్టమర్లు గట్రా ఉంటారు కదా, వేయించుకోలేము చిరాకుగా గట్రా ఉంటుంది కదా, వాళ్ళకైతే నేనైతే వేసేస్తాను. అంతేకాదు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో ఎవరైనా చూస్తే నియర్ బై నాకు ఎవరైనా దగ్గరలోనే ఎవరైనా ఉంటే మీరు అయితే వస్తే నేనైతే ఫ్రీగానే వేసేస్తాను. మనకి ప్లాస్టిక్ వెల్డింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంటంటే మనకి ఆ పిన్లు అన్నవి మనకి తగలకుండా అయితే గ్రైండింగ్ అయితే చేస్తాను. గ్రైండింగ్ చేసిన తర్వాత కొద్దిగా చిరాకుగా అనిపించింది మనకు అవుట్ సైడ్ గట్టనే కొద్దిగా తగిలి గట్ట అవకాశం ఉంది కదా, దానికోసం అయితే కొద్దిగా పెయింట్ అన్నది అప్లై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you.